మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము నలభైవ వచనం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. ప్రభు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి ఓడలో ప్రయాణమవుతూ ఆయన పరిచర్య పూట ముగించి వారు దోణి ఎక్కి ఆయన శిష్యులతో సహా ఆ దోణి ఎక్కి అద్దరికి వెళ్ళడానికి ప్రయాణం చేస్తూ ఉండగా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వారు ఎక్కిన చిన్న దోణి పెద్ద తుఫాను రేగడం వలన అటు ఇటు కొట్టుమిట్టాడుతూ ఆ యొక్క అలలకి అటు నుంచి ఇటు నుంచి నీరు రావడం వల్ల ఆ చిన్న దోణి మునిగిపోసాగింది. వారు ఎక్కింది చిన్న దోణి. ఆ చిన్న దోణిలో ఇంచుమించుగా పన్నెండు మంది యేసు ప్రభుతో కలిపి పదమూడు మంది ఉన్నారనుకుందాం. చిన్న దోణిలో పదమూడు మంది ఎక్కారు. పెద్ద తుఫాను, పెద్ద అలలు, పెద్ద గాలి రావడం చేత ఆ చిన్న దోణిలోకి నీరు చేకూరింది. నీరు లోపలికి వచ్చింది. శిష్యులు భయపడుతూ, ఇక మా జీవితం ఇక్కడితో అయిపోయింది, అన్ని సమస్తం వదులుకొని మా ఆస్తిపాస్తులను, మా కుటుంబాన్ని అందరినీ విడిచిపెట్టి ప్రభు ప్రభు అని, యేసయ్య అని, రక్షకుడని, మెస్సయ్య అని ఈయనను గుర్తించి మనం అడుగు వేస్తూ ఉన్నాము, ఆయనను వెంబడిస్తూ ఉన్నాము. అయితే ప్రభు పడుకుని ఉన్నారు. ఆయన ఎక్కడ పడుకున్నారు? ఆయన రోజంతా పరిచర్య చేసి అలసిపోయి ఆ దోణిలో తలగడ మీద పడుకున్నాడు. అంటే మన భాషలో ఒక దిండు అనుకుందాం, మెత్తటి ఒక దుప్పటి అనుకుందాం, ఒక దిండు అనుకోవచ్చు, ఒక పరుపు అనుకోవచ్చు. వారికి కలిగిన దాంట్లో ఆ దోణిలో ఉన్నదాన్ని ఆయన వినియోగించుకొని మెత్తగా ఆయన పడుకున్నారు, సేద తీరుతూ ఉన్నారు. ఈలోపు శిష్యులు హడావుడిగా ప్రభు యొద్దకొచ్చి, బోధకుడా బోధకుడా, ఇంగో మన చిన్న దోణే మునిగిపోతుంది, నీళ్లు ఇంత లోపలికి వచ్చేసినాయి, మేము ఇప్పుడు దాకా ఇంత అరుపులు కేకలతో ఉంటూ ఉంటే నువ్వు ఎలా నిద్రపోతున్నావు? అసలు కొంచెం కూడా నీకు చింతలేదా? మా జీవితంలో ఇన్ని ఆటుపోట్లు ఎదురవుతుంటే నీ నామంలో మేము రక్షణ పొంది, నీ రక్తంలో కడగబడి, నీ అమూల్యమైనటువంటి విలువైనటువంటి స్వరక్తము చేత కొనబడి మేము నీ సొంతంగా నీ సొత్తుగా మార్చబడిన తర్వాత మేము ఇన్ని శ్రమలకు, ఇబ్బందులకు, కన్నీరు, దుఃఖం, మానని వేదంతో ఉదయం, సాయం, సంధ్య వేళ, రాత్రిలను లేకుండా మేము ఏడుస్తూ బాధపడుతూ ఉంటే నీవు కొంచెం కూడా మా యొద్దకు రావట్లేదేంటి? మా యొక్క జీవన గతిని మార్చవేంటి? నీకు అసలు చింతలేదా ప్రభువా? నేడు అనేకులు ఇదే ప్రార్థన చేస్తూ ఉంటారు. అయ్యా, మేము ఏడుస్తున్నాం, మేము అప్పుల్లో కూరుకుపోయాం, మాకు శరీరంలో బలం లేదు, అనారోగ్యము, మా కుటుంబంలో సమాధానం లేదు, నాకు వివాహం అవ్వట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా నా జీవితం మారట్లేదు, ఈ పాపాన్ని నేను జయించలేకపో, ఇలా ఎన్నో ఎన్నో అవసరతలు.
శరీర సంబంధంగా రోజు కోర్టు సమస్యలు, వాళ్ళతో వీళ్ళతో ఇబ్బందులు, నాకు దుఃఖము, నిట్టూర్పు, ఏడుపే ఎదురవుతుంది ప్రభువా. ఎంత మంచి చేసినా మేలు చేసినా నాకు కీడు ఎదురవుతుంది, నీకు కొంచెం కూడా చింత లేదా అని అనేకులు ప్రార్థన చేస్తుంటే ప్రభు అంటారు శిష్యులను చూసి, మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదా అంటే ఆయన వారితో ఇలా అన్నాడు. ఏం మాట్లాడాల వారిని, ఎందుకంటే వారి చింతలో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఏడుస్తున్నారు, వారికి ఏమి దిక్కు తోచట్లేదన్న సంగతి ప్రభు కూడా అర్థమయ్యి వారిని ఏమీ అనకుండా చక్కగా లేచి నిలవబడి అక్కడ రాయబడిన మాట మనం ముప్పై ఎనిమిదో వచనంలో చదువుకుంటాం. అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నెమ్మలమాయను. మిక్కిలి నెమ్మలమాయను. కొంచెం కాదు, లేదా కాసేపు ఉండి కాసేపు ఆగిపోవడం కాదు, కానీ మిక్కిలి పూర్తి స్థాయిలో సాధారణమైనటువంటి అలలుగా మార్చబడిపోయింది, నిమ్మలమైపోయింది. అప్పుడు ఆయన అంటున్నారు శిష్యుల వైపు చూసి, మీరెందుకు భయపడుతున్నారు? మీకు ఇంకనూ నమ్మకం లేదా? నేను మీతో పాటే ఉన్నాను కదా, మీ ఓడలోనే నేను ఉన్నాను కదా. ఒకవేళ మీరు మునగవలసినటువంటి పరిస్థితే వచ్చింది అంటే నేను ఎక్కడున్నాను? అమరమును కదా, నేను కొనలో ఉన్నాను కదా. ఒకవేళ మునిగితే ఓడ మునిగిపోతే నేనే కదా ముందు మునగాల్సింది. మీకు ఇంకా నమ్మకం లేదా? నేను సృష్టించిన సృష్టికర్తను, మీరు పీలుస్తున్న గాలిని, మీరు అడుగు వేసి నిలబడుతున్నటువంటి భూమిని, మీ నెత్తి మీ తల మీద ఉన్నటువంటి ఆకాశాన్ని, మీరు ఆస్వాదిస్తున్నటువంటి సూర్య చంద్ర నక్షత్రముల యొక్క వెలుగును, పగటిని చీకటిని సృష్టించిన వాడను నేనే. నేను మీతో ఉంటే ఈ అలలు, ఈ సముద్రం సృష్టికర్తను ముంచివేయగలుగుతాయా? ఇంకనూ మీకు నమ్మకం లేదా నేను రక్షకుడునని? ఇంకనూ మీకు నమ్మకం లేదా నేను నా మహిమను విడిచి శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చానని? ఇంకనూ మీకు నమ్మకం లేదా నేను దేవుడినై ఉండి మీ కొరకు నేను వచ్చానన్న సంగతి? ఇంకనూ మీకు నమ్మకం లేదా మిమ్మల్ని రక్షించడానికి నేను వచ్చానని? ఇంకనూ మీకు నమ్మకం లేదా నా పేరే రక్షకుడు అని? రక్షకుడు నేను నేను మీ ఓడలో ఉంటే మీరు ఎలాగ నశిస్తారు? మేము నశించిపోతున్నాము, చింతలేదని అడుగుతున్నారు శిష్యులారా, ఇంకనూ మీకు నమ్మకం లేదా అని ప్రభు లోపల బాధపడుతూ ఆ మాట అన్న తర్వాత శిష్యులు అంటారు, ఆయనను చూసి వారు మిక్కిలి భయపడ్డారంట. ఇందాక దాకేమో శ్రమలు చూసి భయపడ్డారు, ఆ నీటిని చూసి భయపడ్డారు, ఆ తుఫాను చూసి భయపడ్డారు, ఆ గాలిని చూసి భయపడ్డారు. ఇప్పుడు దేవుణ్ణి చూసి భయపడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కార్యం ఎప్పుడైతే వారి జీవితంలో జరగడం ప్రారంభించిందో వెంటనే వారు భయానికి భయపడక, శత్రుక్రియలకు భయపడక, తంత్రాలకు భయపడక సృష్టికర్త అయిన యెహోవాకు మాత్రమే భయపడాలి. నీ దేవుడైన యెహోవాను నేను, నాకు మాత్రం మీరు వణుకుతూ నా యొద్దకు రావాలి అన్న చెప్పిన దేవుని మాట వీరి జీవితంలో జరిగింది. అప్పటి వరకు శరీర సంబంధమైనటువంటి శ్రమను చూసి భయపడిన వీరు కార్యము జరిగిన వెంటనే ప్రభువును చూసి భయపడుతున్నారు. భయపడి అంటున్నారు, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకున్నారు. ఇక్కడ జరిగినటువంటి అతి బాధాకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి ఆలోచింపదగినటువంటి విషయం ఏంటంటే, వీరు శ్రమలో ఉన్నారు, రక్షణ కావాలి వాళ్ళకి, దేవుడు రక్షకుడుగా ఉన్నాడు, వారిని రక్షించాడు. రక్షించిన తర్వాత ఇప్పటికీ కూడా దేవుణ్ణి గుర్తించలేని స్థితిలో ఉన్నారు. అరే యేసయ్య రక్షకుడు, నా పేరు రక్షకుడయ్యా, నేను మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను, నశించిన దాన్ని వెదికి రక్షించడానికి నేను వచ్చానని ప్రభు అంటే ఇప్పటికీ వీరికి అర్థం కావట్లా ఈయన ఎవరో. గాలియు సముద్రము కూడా ఈయనకు లోబడుతున్నవి, ఇంతకీ కూడా వాళ్ళకి అర్థం కాలేదు యేసయ్య ఎవరో. నేడు అనేకులు క్రైస్తవులను పేరు పెట్టుకుంటూ ఆయన సామర్థ్యతను, ఆయన శక్తిని, ఆయన బలమును ఎరుగని వారుగా ఉండి ఆయనను లోలోపల దుఃఖపరుస్తూ ఆయన యొక్క బల పరాక్రమమును ఎరుగని వారుగా, ఆయన స్థాయిని తగ్గించేవారుగా నేడు అల్ప విశ్వాసంతో ఉన్న వారిని చూసి ప్రభు అడుగుతున్నారు, ఇంకనూ మీకు నమ్మకం లేదా? నమ్మిక ఎప్పుడు వస్తుంది? నేను మీ జీవితంలో జరిగినటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులన్నీ మార్చాను కదా, మీరు ఇంకా నన్ను నమ్మట్లేదా? ఒకప్పుడు పాపంలో ఉన్నటువంటి చీకటి తంత్రాలను మీరు జయించే శక్తి నేను ఇచ్చాను కదా, ఇంకనూ మీకు నమ్మకం లేదా? మీరు ఉగ్రతా పాత్రను చేతపట్టుకున్న నరకానికి పాత్రలవ్వాల్సిన మిమ్మల్ని నేను నా రక్తంతో కడిగి పరలోకానికి జీవ మార్గాలను మిమ్మల్ని నడిపిస్తున్నాను. ఉన్నతమైన బోధలతో, ఉన్నతమైన ఉపదేశాలతో నా పరిశుద్ధాత్మను మీకు వరంగా ఇచ్చాను, ఇంకనూ మీకు నమ్మకం లేదా? మీ స్థితిగతులు, హృదయంలో ఉన్నటువంటి క్రియలను అన్నిటి నేను మార్చి మీకు జయమిచ్చాను, ఇంకనూ మీకు నమ్మకం లేదా? మీ కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాను అని చెప్పాను, ఇంకనూ మీకు నమ్మకం లేదా? ప్రభు అడుగుతున్నారు, ఎప్పటికీ నమ్మకం వచ్చేది? గిద్యోని విషయంలో చూస్తే గిద్యోనికి ఎన్ని ఎన్ని అనుమానాలో ఎన్ని అనుమానాలని ప్రభు తీర్చాడు. అగ్ని ద్వారా ఆ యొక్క భక్ష్యాన్ని కాల్చాడు. గొర్రెబొచ్చును కాసేపు తడిగా ఉండాలంటే తడిగా చేశాడు, వెచ్చగా ఉండాలి అంటే వెచ్చగా చేశాడు. ఇక్కడే ఉండి నేను వచ్చేదాకా అంటే అక్కడే ఉన్నాడు. ఇంకా భయం వేస్తుంది అంటే ఎవరన్నా తోడుగా తీసుకెళ్ళని చెప్పాడు ప్రభు. ఎన్ని చేసినా గిద్యోనికి మాత్రం నమ్మిక కుదరట్ల. ప్రభు అడుగుతున్నారు, గిద్యో నీకు ఈ సూచనలు కాకపోతే ఇంకా చాలా సూచనలు ఇస్తానయ్యా, కానీ నీకు నమ్మిక ఎప్పుడు వచ్చేది? శిష్యులారా, ఓడ ఓడ ఎక్కక ముందు, ఆ చిన్న దోణి ఎక్కక ముందు ఎన్ని అద్భుతాలు, ఎంతమంది నేను స్వస్థపరిచాను, ఎన్ని రొట్టెలు, ఐదు రొట్టెలే కదా, కానీ ఐదు వేల మందికి పైగా తినలేదా? అయినను మీకు ఇంకా నమ్మకం లేదా? ప్రభు అడుగుతున్నారు. ఎన్ని అద్భుతములు, ఎన్ని సూచక్రియలు చేయాలి, ఇంకా మీరు నమ్మిక పుట్టాలంటే నేను ఎన్ని చేయాలి మీ కొరకు? నేను ఉన్నవాడను, అనువాడను, నేను సజీవుడనై ఉన్నాను, నేను మరణపు ముళ్ళును విరిచిన వాడను, నేను త్వరలో రానై ఉన్నాను. ఎప్పటికీ నమ్మకం కుదిరేది? నేను వచ్చిన తర్వాత మీకు విశ్వాసం కలిగిద్ది అని అనుకున్నా, నేను అప్పుడు నమ్ముతాను అనుకున్నా, అప్పుడు నాకు సమయం ఇవ్వండి అయ్యా అని అడిగితే అప్పుడు మీకు సమయం దొరకదు. ఆ దినమున ఏశావు పరిస్థితి వలె ఉంటుంది. మారు మనసు పొందనొల్ల ప్రయత్నించాడు కానీ అతనికి అవకాశము దొరకలేదు. ఏశావు ద్వేషించబడ్డాడు, ఏశావు విడవబడ్డాడు. యాకోబు దేవుని యొక్క వాగ్దానానికి పాత్రుడిగా మార్చబడ్డాడు. నమ్మిక మాత్రం మనం ఉంచిన యెడల దేవుని అద్భుతములన్నీ కూడా ఈ వాక్యం వింటున్న నీ మీ జీవితాల్లో ఆయన జరిగిస్తాడు. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. God bless you.
కళ్ళు మూసి తలలు వంచినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షం గల తండ్రి నా ప్రభా, ఎన్నో అద్భుతములు ఆశ్చర్యములు మా జీవితంలో మీరు చేశారు. నేటి దినాన్ని మేము సజీలమై ఉన్నామంటే కేవలం నీ ఉన్నతమైన కృప. అయితే ప్రభా, ఇంకను నీ ఆశ్చర్యములు సాహస కార్యాలను మేము అనుభవిస్తూనే నమ్మిక లేని వారుగా ఉంటే దయచేసి క్షమించండి. ఈ వాక్యం వింటున్న వారందరికీ నమ్మికను పుట్టించండి, విశ్వాసం కలుగు చేయండి. విశ్వాస జీవితంలో వారు మున్ముందుకు సాగుటకు పటిష్టమైనటువంటి బలమైనటువంటి ధైర్యంతో కూడినటువంటి విశ్వాసంలో వారు ముందుకు సాగుటకు సహాయం అనుగ్రహించండి. నీ ఆశ్చర్యకార్యం ఇంకనూ జరిగించండి. ఇంకనూ వారి ప్రతి అవసరం అక్కడిని మహిమషులు తీర్చండి. వారి ప్రతి కొదువను మీరు తీర్చండి. వారిని నిండారులుగా దీవించండి. మీరు అక్కడ రాజ్యమునకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకొని పొందుకుని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.